హాయ్ అండి. పెళ్ళిళ్ళలో, ఫంక్షన్స్‌లో bendakaya fry పెడతారు కదా! చాలా బాగుంటుంది. క్రిస్పీగా, సింపుల్‌గా ఎలా చేసుకోవాలో చెప్పానండి. ఎవరైనా గెస్ట్ ఇంటికి వచ్చినప్పుడు నిమిషాల్లో చేసి పెట్టొచ్చు. పప్పులోకైతే అద్దిరిపోతుంది అంతే ఇది. ఇప్పుడు మనం ప్రాసెస్‌లోకి వెళ్దాము. ఇప్పుడు ఇక్కడైతే నేను హాఫ్ కేజీ బెండకాయలు తీసుకున్నా. లేత బెండకాయలు ఫ్రెష్గా ఉండేవి తీసుకుంటే చాలా బాగుంటుందండి ఈ ఫ్రైకి. నేను తీసుకొని కడిగి ఆరబెట్టేసుకున్నా. ఇక్కడ చూపిస్తున్నా కదా, నేను చిన్న చిన్నగా కట్ చేసుకున్నానండి. ఇలా చిన్నగా కట్ చేసుకుంటే మనకు ఫ్రైకి చాలా చక్కగా ఫ్రై అవుతాయి. ఇప్పుడు ఒక బాండీ తీసుకొని అందులోకి డీప్ ఫ్రైకి తగినంత ఆయిల్ యాడ్ చేసుకోవాలి. ఆయిల్ యాడ్ చేసుకొని ఆయిల్ని బాగా హీట్ అవ్వనివ్వాలి. హాట్ ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత ఇందులోకి మనం కట్ చేసి పెట్టుకున్న బెండకాయలు ఒక 2-3 బ్యాచెస్ లాగా వేసుకొని డీప్ ఫ్రై చేసుకొని పక్కన పెట్టేసుకుందామండి. ఇవి బెండకాయలు వేసి బాగా కలుపుకోవాలి. కలుపుకొని ఫ్రై చేసుకోవాలి. అప్పుడే అన్ని వైపులా బాగా ఫ్రై అవుతాయి. చిన్నవి అట్లా లేకుండా అన్నీ ఈవెన్గా ఫ్రై అవుతాయి. మనము మెయిన్గా నిదానంగా ఫ్రై చేసుకోవాలండి. ఇది bendakaya fry చేసుకోవడం ఒకటే మెయిన్ పార్ట్, మనకు కొంచెం టైం టేకింగ్ పార్ట్ అనమాట. నిదానంగా ఫ్రై చేసేసుకోవాలి. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇలా ఇంత మటుకు ఫ్రై అయితే చాలు. మరి ఎక్కువ గోల్డెన్ కలర్ అంతా ఫ్రై అవ్వాల్సిన అవసరం లేదండి. మరీ క్రిస్పీగా అయిపోతాయి బెండకాయలు. ఇలా ఈ స్టేజ్లో తీసేసుకోవచ్చు. ఇంకా తీసుకొని మళ్ళీ మనం ఇంకొక బ్యాచ్ కూడా ఫ్రై చేసుకుందామండి. ఇలా మీ దగ్గర ఉన్న బెండకాయలు అయిపోయే వరకు అన్నీ ఫ్రై చేసి పక్కన పెట్టేసుకోవాలి. నిదానంగా మనం బ్యాచ్ వేసినప్పుడు బెండకాయలు మరీ ఓవర్లోడ్ చేయకూడదు, అంటే ఎక్కువ ఎక్కువ వేసేయకూడదండి. ఒకేసారి తగినన్ని కొన్ని కొన్ని వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఎందుకంటే బెండకాయలు బాగా ఫ్రై అవ్వవు ఎక్కువ ఒకేసారి వేస్తే. కొన్ని కొన్ని వేసుకొని ఫ్రై చేసుకుంటే మనకు త్వరగా ఫ్రై అయిపోతాయి. ఇలా అన్నీ ఫ్రై చేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఈలోపు మనం ఈ ఆయిల్ని మొత్తం తీసేసి కొంచెమే ఉంచుకుందామండి. అంటే పోపుకి ఎంత ఆయిల్ కావాలో అంత ఆయిల్ మాత్రమే ఉంచుకోవాలి, మిగతాదంతా తీసేసుకోవాలి ఇంకొక బౌల్లోకి. ఇక్కడైతే నేను పోపు వేసుకుంటున్నా. జీలకర్ర, ఆవాలు, శనగపప్పు, మినపప్పు, అలాగే కొంచెం ఎండుమిర్చి వేసుకున్నా. అలాగే కొన్ని పల్లీలు యాడ్ చేస్తున్నానండి. పోపులోనే వేసి వేయించుకుంటున్నా. పోపులో వేస్తే బాగా వేగుతాయి పల్లీలు ఫస్టే అని వేస్తున్నా. పల్లీలు వేయడం వల్ల కూడా టేస్ట్ చాలా బాగుంటుందండి ఈ కర్రీకి. ఇక్కడ కరివేపాకు యాడ్ చేసా. కరివేపాకు అలాగే ఒక హాఫ్ ఆనియన్, ఒక 2 పచ్చిమిర్చి యాడ్ చేసుకున్నానండి పోపులో. ఇవన్నీ బాగా వేయించుకోవాలి. బాగా కొంచెం కలర్ వచ్చేలాగా వేయించుకోవాలి. బాగా వేగిపోయిన తర్వాత ఇందులోకి కొంచెం పసుపు యాడ్ చేస్తున్నా.
పసుపు, అలాగే కొద్దిగా సాల్ట్ కూడా యాడ్ చేసుకుంటామండి. యాడ్ చేసుకొని ఈ పోపునంతా బాగా వేయించుకోవాలి. తగినంత ఉప్పు ఇక్కడ ఎంత కావాలో అంత యాడ్ చేస్తున్నాను పోపుకి. మళ్ళీ తర్వాత బెండకాయల్లో మళ్ళీ యాడ్ చేస్తాము. ఇక్కడ నేను ఇందాక ఫ్రై చేసి పెట్టుకున్న బెండకాయలు ఉన్నాయి కదా, ఆ బెండకాయలు మొత్తం వేసేసుకోవాలి. వేసేసుకొని ఈ పోపులో బాగా కలుపుకోవాలి. బాగా కలిపేసుకోవాలండి. ఈ పల్లీలు, బెండకాయలు అన్నీ బాగా కలిసేలాగా కలిపేసుకోవాలి. ఇందులోకి తగినంత కారం యాడ్ చేస్తున్నా. మనకి ఎంత స్పైసీ కావాలో అంత స్పైసీగా కారం యాడ్ చేసుకోవాలి. నేను వెల్లుల్లిపాయ కచ్చపచ్చగా దంచి రోట్లో వేసుకుంటున్నానండి. ఇలా వేసుకుంటే వెల్లుల్లిపాయ ఫ్లేవరు బెండకాయలకి చాలా బాగా పట్టుకొని చాలా బాగుంటుంది టేస్ట్. బెండకాయలో ఎప్పుడైనా వెల్లుల్లి వేయడం వల్ల చాలా బాగుంటుంది. అలాగే కొంచెం ధనియాల పొడి కూడా యాడ్ చేస్తున్నా. అలాగే కొంచెం సాల్ట్ యాడ్ చేస్తున్నా. సాల్ట్ నేను ఇక్కడ కొద్దిగా యాడ్ చేస్తున్నా. ఫస్ట్ తిరువాతలో వేసాను కదా, ఇప్పుడు కొద్దిగా యాడ్ చేస్తున్నా. యాడ్ చేసి ఇప్పుడు ఇవన్నీ బాగా మిక్స్ చేసుకోవాలి. ఆ ధనియాల పొడి, ఉప్పు, సాల్ట్ అంతా పట్టుకునేలాగా బాగా కలుపుకోవాలండి. ఇంతే అండి, చాలా సింపుల్ అండ్ చాలా ఈజీ, చాలా తక్కువ ఇంగ్రీడియంట్స్తో. ఇంక ఇందులో మనం కొత్తిమీర కూడా యాడ్ చేయాల్సిన అవసరం లేదు. చాలా బాగుంటుంది ఫ్రై ఇది. ఇది 2 డేస్ 3 డేస్ అయినా ఏం పాడవదు, చాలా బాగుంటుంది. ఎందుకంటే మనం డీప్ ఫ్రై చేసాం కాబట్టి బెండకాయలు ఏం పాడవవు, బాగుంటుంది. పప్పులోకి కాంబినేషన్గా చాలా బాగుంటుందండి. పిల్లలైతే ఇష్టంగా తింటారు. ఇలా ఈ స్టైల్లో ఒకసారి bendakaya fry ట్రై చేయండి. ఎలా అనిపించిందో వీడియో లైక్ చేయండి, కామెంట్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.